అపార్ట్మెంట్లకు చూపిస్తారా అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం ఒకటవ బాడే అయినప్పటికీ బాహ్య ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా దూరంగా విసిరేసినట్టు ఉన్న ప్రాంతమే కొత్తూరు ఇక్కడ ప్రభుత్వం టిడుకో ఇళ్లను నిర్మించారు తమ అపార్ట్మెంట్లకి దారి మార్గం చూపాలంటూ మంగళవారం టిర్కో వాసులు ఆందోళన చేపట్టారు తమకు బయటకు వెళ్లే మార్గం లేదు రవాణా సౌకర్యాలు లేక బయటకు వెళ్లాలంటే నరకాన్ని చూస్తున్నామంటూ మీడియాకు తమ గోడును విన్నవించారు ఇప్పటి వరకు తాగునీరు పారిశుధ్యం వంటి మౌలిక సదుపాయాలు ఏమీ లేకపోయినా ఓర్పుగా సర్దుకుపోతున్నామన్నారు ఈ నేపథ్యంలో కొత్తూరు టిర్కో అపార్ట్మెంట్లకు చెందినటువంటి ఉన్న పంట బోధే నీటి ప్రవాహం సరిగ్గా లేక రైతుల పొలాలకు నీరు అందడం లేదని జేసిటి సహాయంతో బోధికు అర్థంగా ఉన్న తూరలను తొలగించే ఎడంతో టిడికో అపార్ట్మెంట్లకు దారులు మోసుకుపోయాయి మెయిన్ గేట్ దగ్గర ఉన్న తూములను కూడా ఉంచుతారు లేదో నన్న అయోమయ స్థితిలో అపార్ట్మెంట్ వాసులు ఆందోళనకు దిగారు ఇటు పంట పోదే అటు చేలు ఆ ఎనిమిది అడుగుల సన్నని సిసి రోడ్డు వెంబడి వెళ్తుంటే ఏదైనా వాహనం ఎదురైందంటే అంతే సంగతులు తప్పుకోవడానికి గాని ముందుకు వెళ్ళడానికి గాని దారి లేదని వారంతా ఆవేదన వ్యక్తం చేశారు ఈ ఆందోళనకు టిడ్కో వాసులకు బాసటగా నిలిచారు బీసీవై పార్టీ ఇన్ఛార్జ్ బర్ల శ్రీనివాస్ యాదవ్ కాలనీవాసులకు అండగా ఉంటానని ఆయన భరోసా ఇచ్చారు టిడ్కో సమస్యలపై శ్రీనివాస్ యాదవ్ గలం విప్పారు ఇక్కడ ప్రజలు అడుగడుగున సమస్యలతో సతమతం అన్నారు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టిడ్కో అపార్ట్మెంట్ వాసులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఆ వీడియో అందరికీ నమస్కారం నా పేరు లక్ష్మి ఇక్కడ టికో అపార్ట్మెంట్లు టికో అపార్ట్మెంట్లు ఇల్లు ఇచ్చారండి ఇచ్చారు కదండి మనిషి ప్రజలకు ఎవరికి సౌకర్యంగా లేదు అది దారి మూడు దారిలు ఇచ్చారండి మూడు దారిలు కూడా తీసేసారండి స్కూల్ బస్సులు వస్తున్నాయి ఆ అర్ధరాత్రి ఆ దారి బాగా అలవాటు అయిపోయారండి ఆల్రెడీ ఇద్దరు పడిపోయారండి అందులో మాకు దారి సౌకర్యం లేదండి పుస్తకానికి నీళ్ళు సౌకర్యం కూడా లేదండి సరిగ్గా తాగి నీరు వాటర్ కూడా సౌకర్యం లేదండి రేషన్ కూడా సరిగ్గా లేదండి ఇక్కడ ఏ సౌకర్యాలు కూడా లేవండి మాకు ఇక్కడ దేనికి కూడా ఇబ్బంది పడుతున్నామండి ఇంతమంది ఎంతమంది చాలా మంది ఇబ్బంది పడుతున్నావు అండి చిన్న పిల్లలు చిన్నపిల్లలు కూడా రోడ్డు కోసం చాలా ఇబ్బంది పడుతున్నామండి ఒక కిలోమీటర్ దూరం వెళ్ళాలంటే ఆ పిల్లల్ని తీసుకుని వెళ్ళాలండి బస్ బస్సు వచ్చి మలుపులోనండి రండి ఇంకో ఆటో వస్తే దాన్ని తప్పుకోవడానికి కూడా లేదండి ఏం దడుగులు ఇచ్చారండి దారి ఎటు కాకుండా ఉందండి అటు బోదండి ఇటు ఏమో చేయనండి ఎందులో పడతారో కూడా తెలియదండి అదండి పరిష్కారం నమస్కారం అండి అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ఒకటవ వార్డు కత్తూరు కిట్కో ఇల్లులకు సంబంధించి ఈరోజు ఈ మీటింగ్ అంతా కూడా పెట్టడం జరుగుతుంది దీని యొక్క ము ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల పైసీలకు ఉన్న ఈ గృహాలకు ముఖ్యంగా రహదారి మార్గం ఏదైతే ఉందో అది పూర్తిగా ఫెయిల్ అయిందని మనం చెప్పవచ్చు ఈరోజు ప్రైవేట్ లేవట్ ఏదైనా ఆ యొక్క పర్మిషన్ కూడా గవర్నమెంట్ ఇవ్వడం లేదు అటువంటి సందర్భంలో రెండు వేల పైసలకు గృహాలు ఇచ్చినటువంటి పేదల ఇల్లులు ఈ యొక్క పేదలకు ఇల్లులు ఇచ్చారు కానీ రహదారి మార్గం ఏర్పాటు చేయలేకపోవడం గవర్నమెంట్ ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు ఎనిమిది అడుగుల రోడ్డు ఇవ్వడం అంటే అది ఏ ఉద్దేశం చేత ఇచ్చారనేది అధికారులు కూడా ఈ విషయంపై వివరణ ఇవ్వాల్సి ఉంది ఇచ్చిన ఎనిమిది అడుగుల రోడ్లలో కూడా ఈ అపార్ట్మెంట్స్కి సంబంధించి వీధుల నుండి మెయిన్ రహదారి మార్గం అనుకుంటున్నాం అది రహదారి మార్గం కాదు విలేజ్ల్లో కూడా అంత చిన్న రోడ్లు ఉండవు ఆ ఎనిమిది అడుగుల రోడ్డుకి ఉన్న ఈ వీధుల నుండి కనెక్ట్ అయినటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్లన్నీ కూడా ఇప్పుడు అధికార గవర్నమెంట్ ఏదైతే ఉందో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు పొలాలకు నీరు వెళ్ళట్లేదని చెప్పేసేసి ఆ ఒక కారణం చేత గవర్నమెంట్ చేసినటువంటి మూడు రోడ్లను జేసీపీలతో తొలగించడం జరిగింది ఏ అధికారం చేత గవర్నమెంట్ వేసిన రోడ్డును వీళ్ళు తొలగించారు అంటే రాజకీయం నుంచి లేకుండానే ఈ తీసేరా అనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఆ ఉన్న ఎనిమిది అడుగుల రోడ్డు కూడా రోడ్డు మధ్య మార్గంలో విరిగిపోయి ఒక ఆటో వెళ్తే రెండో ఆటో కూడా రాలేని పరిస్థితి ఇక్కడ ఏర్పడింది ఇక్కడ ముఖ్యంగా ఐదు వందల పైసలకు పేదలు ఇక్కడ నివాసం ఉంటున్నారు మౌలిక సదుపాయాలు ఏమీ కూడా వీళ్ళకి లేవు వాటర్ ట్యాంక్ కూడా మధ్యలో మరి బిల్ అవ్వక ఆగిపోయిందో వీటనేది గవర్నమెంట్ వరకు తెలియాలి విషయం వాటర్ ట్యాంకు పూర్తి అవ్వలేదు ఎవరైనా కూడా అపార్ట్మెంట్లో నాలుగు ఫ్లోర్లు అపార్ట్మెంట్ ఇవ్వడం జరిగింది లిఫ్ట్ సదుపాయం లేదు ఆ విషయం అందరికీ తెలిసిందే కాలనాడక మార్గంలో మెట్లపైకి ఎక్కే దారి దగ్గరలోనే ఈ నాలుగు ఫ్లోర్లకు సంబంధించి కరెంటు మీటర్లు ఇవ్వడం జరిగింది ఆ మీటర్ల దగ్గర శాండ్ వేసి బిల్ చేయాలి బయటికి వైర్లు అన్నీ కూడా బయటకు వచ్చేస్తున్నాయి ఏదైనా కట్ అయిపోయి ఉండి ఏదైనా పిల్లలు కానీ కరెంట్ బిల్లు తీసుకోవడానికి వెళ్తే అక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది ఆ యొక్క ఖాళీ ప్రదేశం ఏదైతే ఉందో దాన్ని షాండ్తో క్లోజ్ చేసి వాళ్ళకి రక్షణ కల్పించవలసిన బాధ్యత అధికారుల పైన ఉంది ఆ కార్యక్రమం కూడా అలాగే వదిలేశారు ఉన్న రోడ్డు మార్గం తీసేసారు కరెంట్ మీటర్ల దగ్గర ఉన్న ఆ యొక్క ఖాళీ ప్రదేశాన్ని వరకు కూడా పూడ్చకపోవడం కరెంట్ బిల్లు కట్టకపోతే ఈ రోజు కట్టకపోతే రేపు పీజీ తీసుకెళ్ళిపోతారు ఆ క్రమంలో మన ఆ వీటికి చాలా ఇబ్బందిగా గురవుతున్నారు ఆ వాటర్ ట్యాంక్ ఇప్పటి వరకు కూడా పూర్తి చేయకపోవడం మేజర్ ప్రాబ్లం అని మనం చెప్పుకోవచ్చు అదేవిధంగా రహదారి మార్గంలో పత్తూరు నుంచి బైపాస్కి వచ్చే రోడ్లో డమ్ ప్యాడ్ రోడ్డు మీదకి వచ్చి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు ఆ డమ్ అంటించే క్రమంలో ఆ పొగది కూడా కమ్మేసి నాలుగు రోడ్ల జంక్షన్లో లారీలు అవి కూడా చాలా వేగంగా వస్తాయి అక్కడ స్కూల్ పిల్లలు వృద్ధులు వికలాంగులు కూడా అదే రోడ్డు పైన వెళ్ళడం జరుగుతుంది ఏదైనా జరగడానికి జరిగిన తర్వాత మనం స్పందించే కన్నా ముందుగా ఈ ప్రజలకు ఏదైనా న్యాయం చేయాలి అంటే గవర్నమెంట్ దీనిపైన ఖచ్చితంగా ఒక చర్య తీసుకోవాలి